ప్రియ బాంధవులందరికీ సంజీవ్ గౌడ్ నమస్కారం. ఇది మా పెళ్లి వీడియో. పెళ్లి వీడియో అని ఎందుకంటున్నానంటే మార్చి ఇరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై శుక్రవారం రోజు మా పెళ్లి జరిగింది. మాకు ఎటువంటి ఫోటోల ఆధారం కానీ, ఎటువంటి వీడియోల ఆధారం కానీ, ఏ కబుర్లు కానీ, అసలు జ్ఞాపకాలు కానీ, గుర్తులు కానీ లేవు. నాకన్నా కొంచెం ఉన్నాయి కానీ మా ఆవిడకైతే అసలు లేవు. అంత చిన్న వయసులో నాకు పన్నెండు, మా ఆవిడకి ఎనిమిది అప్పుడు పెళ్ళయింది. సరే, పెళ్ళైన ఇరవై సంవత్సరాలకి రజతోత్సవం చేస్తారు. అప్పుడు మాకు ఏదో చిన్న ఇష్యూల వల్ల, అంటే మా కుటుంబ పరిస్థితుల వల్ల అప్పుడు చేయలేదు. యాభై సంవత్సరం చాలా ఘనంగా చేయాలని మా కూతురు సౌజన్య, అల్లుడు రమేష్, సుమన్ మా అబ్బాయి, సుష్మా మా కోడలు చాలా పెద్ద ప్లాన్ చేశారు. కానీ కరోనా వల్ల కుదరలేదు. ఏదో సింపుల్గా ఇంట్లో, అది కూడా చాలా కష్టంగా అందరం కలుసుకొని చేసుకున్నాం. సరే, ఈ యాభై ఐదేళ్ళు ఈనాటికి పూర్తయినాయి. మా పిల్లలు అంటారు అరవై వచ్చేసి భగవంతుని ఆశీస్సులు, మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే తప్పనిసరిగా అలాగే చేద్దాం. ఇప్పుడు మాత్రం ఇవి మా జ్ఞాపకాలు. మావిడ నేను దేశంలోని నలుమూల తిరిగాము. కన్యాకుమారి నుంచి కాశ్మీరం దాకా, అండమాన్ దాకా, ఇటు రత్నగిరి అంటే అరబ్ కంట్రీస్కి సంబంధించిన అరబ్ అరేబియా సముద్రం సంబంధించిన మొత్తం దేశంలోని అన్ని ప్రాంతాలు ఆమె కోరిక మేరకు అన్ని పుణ్యక్షేత్రాలు తింపాను. నా కోరిక మేరకు సముద్ర తీరాలు, షిప్పులు, ఇక నా విలాసాలు, ఆమె తీర్థయాత్రలు రెండు కలుపుకొని మేము చేసాం. ఆకాశయానము, ఓడయానము, రైలు ప్రయాణము, కారు ప్రయాణము, ఇక అన్నీ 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 అన్ని ప్రయాణ సాధనాల ద్వారా మొత్తం దేశమంతా తిరగడం జరిగింది. ఇప్పుడు మేము ఫామ్ హౌస్ కట్టుకున్నాము. ఈ ఉగాది నుంచి జగిత్యాలలోని కొండగట్టు సమీపంలోని ఆంజనేయ స్వామి సన్నిధిలో మాకున్న ఫామ్ హౌస్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫామ్ హౌస్ మా కోసం మేము నిర్మించుకున్నాము. ఆ దానికి, ఆ మామిడి తోటకి మేము ఒక ఆశ్రమ జీవితానికి సంబంధించిన హాయి గొలిపే విశ్రాంత జీవితాన్ని గడపడానికి నిశ్చయించుకుని ఉన్నాము. మీ అందరి సహకారం, తోడ్పాటు, అండదండలు, ఆశీర్వాదాలు, దీవెనలు తప్పనిసరిగా మాకు ఉండాలని కోరుకుంటున్నాము. మీ అందరి హృదయాలలో ఒక మంచి జంటగా, ఆదర్శ జంటగా మేము నిలిచిపోవాలనేది మా కోరిక. నమస్తే, నమస్తే, నమస్తే. శుభం.